చూడండి, మనం ఈనో వేయలేదు, సోడా కూడా వేయలేదు, ఎంత బాగా బబుల్స్ అయితే వస్తున్నాయి మనకు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి cotton dosa. ఇంగ్లీష్లో అయితే cotton dosa అంటామండి, తెలుగులో అయితే patthi dosa అంటారండి. ఈ dosa చాలా అంటే చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి అయితే ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నానండి. కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒకసారి అయితే వాటర్ అయితే వంపేసుకుందామండి. ఇక్కడ వాటర్ వాటర్ వేసేసి ఒక పది నిమిషాలు అయితే నానపెట్టేసుకోవాలండి. ఈ రవ్వను బాగా నానుతుంది మనకు. అలాగే ఒక కప్పు బొరుగులు కూడా తీసుకోవాలండి. ఇది కూడా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకొని ఒకసారి బాగా కడిగేసుకొని చూడండి, ఇలా అంతా కడిగేసుకొని వాటర్ వంపేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇది కూడా సేమ్ ఒక పది నిమిషాలు అయితే నానపెట్టేసుకోవాలండి. ముందుగా అయితే కాటన్ దోశకైతే నేను కొబ్బరి అయితే తీసుకున్నానండి. ఈ కొబ్బరికు బ్రౌన్ పార్ట్ అయితే తీసుకున్నాను. ఇలా ఇలా తీసేసుకున్న తర్వాత మనం శుభ్రంగా కడిగేసుకొని తురిమేసుకోవాలండి. మనం ఇలా తురిమేసుకోవడం వల్ల తొందరగా గ్రైండ్ అవుతుందన్నమాట. చిన్న చిన్న పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు, ఇలా తురిమైనా తురిమేసుకోవచ్చండి. ఇంకా చూడండి, రవ్వ కూడా టెన్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా బాగా నానిపోయిందండి. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా ఈ మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. రవ్వ మొత్తం వేసేసుకోవాలి. ఇంకా ఇందులోకి నానపెట్టుకున్న బొరుగులు కూడా వేసేసుకుందామండి. వాటర్ అన్నీ పిండేసుకొని ఇలా వేసేసుకోవాలి.
ఇప్పుడు మనం మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్ అంటే కాటన్ దోశకి మెయిన్గా కొబ్బరి, పచ్చి కొబ్బరి అయితే ఉండాలండి. ఇంకా ఈ కొబ్బరి తురుము కూడా వచ్చేసి వన్ కప్ అండి. సేమ్ ఈక్వల్ క్వాంటిటీ మొత్తం. ఫస్ట్ గ్రైండ్ చేసుకుందామండి. వాటర్ పడితే తర్వాత వాటర్ వేసేసుకొని కూడా గ్రైండ్ చేసేసుకుందాం. ఇంకా మిక్సీకి వేసుకున్న దాన్ని అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నాకైతే వాటర్ ఏం అవసరం అయితే అవ్వలేదండి మిక్సీకి వేసేటప్పుడు అయితే. ఇంకా ఇక్కడైతే నేను ఒక రెండు గంటలు అయితే రెస్ట్ అయితే ఇస్తున్నానండి. పిండి అయితే పులియనివ్వాలన్నమాట. మనకు ఈనో కానీ సోడా కానీ ఏమైతే అవసరం లేదండి. ఇలా ఒక రెండు గంటలు రెస్ట్ ఇస్తే పిండి అనేది బాగా మనకు నానుతుంది. బాగా ఇలా ఒకసారి అంతా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని పిండిని అయితే రెస్ట్ ఇద్దామండి ఒక టూ అవర్స్. ఇంకా ఇక్కడైతే చట్నీకి అయితే ఒక కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నానండి. పల్లీలు అలాగే కొబ్బరి చట్నీ అండి. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయింది. ముందుగా పల్లీలు అయితే వేసుకుంటానండి. ఈ పల్లీలు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఇందులోకి అలాగే ఒక ఇంచు అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకున్నా. అలాగే వెల్లుల్లి ఒక ఐదు, కారానికి తగినంత ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. ఇందులోకి ఇప్పుడు కొద్దిగా పప్పులు అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ వేసి బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇవి కూడా ఒక రెండు నిమిషాలు మగ్గించుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే. ఇంకా చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నానండి. రుచికి సరిపడినంత సాల్ట్ ఇందులోకి, అలాగే ఇంకా వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇందులోకి అయితే చట్నీ అయితే మిక్సీకి వేసిపోయింది వేస్తున్నా.
ఇంకా చట్నీ రెడీ అయిపోయిందండి. ఇంకా టూ అవర్స్ తర్వాత అయితే ఇంకా రెండు గంటలు అయితే బాగా పిండి పులిసిందండి చూడండి. ఇంకా ఇందులోకైతే నేనైతే ఏం వేసుకోవడం లేదు, ఓన్లీ సాల్ట్ అయితే వేసుకుంటానండి. రుచికి సరిపడినంత సాల్ట్ ఒకటే వేసుకుంటున్నా. సాల్ట్ వేసేసి ఇంకా బాగా కలిపేసుకోవాలండి. ఇంకా కొద్దిగా ఉందనేసి పిండి కొంచెమే వాటర్ అయితే వేసుకుంటున్నానండి. మనం ఈ దోశలో అప్పటికప్పుడు వేసుకోవాలనుకుంటే ఈనో కానీ వంట సోడా కానీ వేసుకోవచ్చండి. ఇంకా నేను ఇక్కడ రెండు గంటలు అయితే ఇంకా పిండి అయితే నానబెట్టుకున్నాను కాబట్టి ఇంకా నేనైతే ఏం వేసుకోవడం లేదండి. చూడండి, అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకోవడమేనండి. ఒక నిమిషం. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని పెనం కూడా పెట్టేసుకున్నానండి. కొద్దిగా అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా. ఇంకా పిండి అంతా బాగా ఒకసారి కలిపేసుకొని ఇంకా dosa అయితే వేసుకోవడమేనండి. చూడండి, ఇలా బబుల్స్ అయితే వచ్చినాయి కదండి. మనకు ఎక్కడ పిండి పచ్చిదనం లేకుండా బాగా పైన అయితే ఆరిపోవాలండి. ఇంకా చూడండి, ఇంకొక సైడ్ అయితే తిప్పుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రెండు వైపులా బాగా కాలింది. ఇంకా ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. చూడండి, మనం ఈనో వేయలేదు, సోడా కూడా వేయలేదు, ఎంత బాగా బబుల్స్ అయితే వస్తున్నాయి మనకు. చూడండి, ఇంకా టూ సైడ్స్ అయితే కాలింది కదా. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి.
చూడండి, ఇంకా మొత్తం ఇలానే వేసేసుకోవాలండి దోశలు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా దోశలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుంటున్నా. ఇంకా చట్నీ కూడా వేసేసుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. బాగున్నాయి, సూపర్ ఉన్నాయండి దోశలు అయితే. ఇలా చేసుకుంటే రెండు తినేవాళ్ళు నాలుగైతే తింటారండి ఖచ్చితంగా. టేస్ట్ మటుకు చాలా బాగుందండి. చూడండి, మీకు కూడా చూపిస్తాను. చూడండి, లోపలైతే బాగా కాలినాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.